Hi students and parents, welcome back to my channel. This is me Ravi Kumar sir from Daviri Academy. JoSAA Joint Seat Allocation Authority అథారిటీకి కావాల్సిన సర్టిఫికెట్స్ సర్టిఫికెట్స్ కొన్ని మెడికల్ సర్టిఫికెట్స్ కూడా కావాలి. మెడికల్ సర్టిఫికెట్, ఈ సర్టిఫికెట్ లేనిదే మీకు మీకు మాత్రం అడ్మిషన్ వచ్చినా కానీ వాళ్ళు రిజెక్ట్ చేస్తారు, అది గుర్తుపెట్టుకోండి. ఈ మెడికల్ సర్టిఫికెట్ దానికి కావాల్సిన ఫార్మేట్ మనం ఈ వీడియోలో చూద్దాము. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బ్రీఫ్గా మనకు కావాల్సిన జోసా కావాల్సిన సర్టిఫికెట్స్ అయితే ఒకసారి ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాము. మరి మనకి మూడు రోజుల్లో ఇంకా త్రీ డేస్లో అయితే నోటిఫికేషన్ అయితే రానుంది. Twenty twenty five JoSAA notification అయితే రానుంది. ప్రతి ఒక్కరు కూడా మరి దానికోసం మనం అందరం వెయిట్ చేస్తున్నాం. కాకపోతే ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్ అమ్మ సేమ్ డాక్యుమెంట్స్ ఉండే అవకాశం అయితే ఉంది. ఇది కూడా ఏంటంటే ఇంకొంచెం చిన్న చిన్న ఏమైనా మోడిఫికేషన్ ఉంటే అడగవచ్చు. Suggest list of documents uploaded by the candidate for మీకు సీటు వచ్చిన తర్వాత ఈ డాక్యుమెంట్స్ని మాత్రం అప్లోడ్ చేయాలి. ఒకవేళ సీటు వస్తేనే అప్లోడ్ చేయాలి. సీటు రాకపోతే మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఏ డాక్యుమెంట్ కూడా అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకటి ఏంటంటే మనకి tenth class certificate, tenth class certificate, Aadhaar card, birth certificate ఇవన్నీ ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు. మరి ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్ సర్టిఫికెట్ కావాలంటే మరి తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్న స్టూడెంట్స్ ఇప్పుడే వెళ్ళేసి మీ యొక్క కాలేజీకి వెళ్ళి షార్ట్ మెమో తీసుకోండి. షార్ట్ మెమో, లాంగ్ మెమోస్ ఇప్పుడే రావమ్మా. లాంగ్ మెమోస్ రావాలంటే we need wait up to August, September, అక్టోబర్లో కూడా లాంగ్ మెమోస్ వస్తాయి. ఇప్పుడు షార్ట్ మెమో తీసుకుని మీరేం చేయాలి, షార్ట్ మెమోలో మీ యొక్క prince college stamp and principal signature తీసుకోవాలి. షార్ట్ మెమో విత్ కాలేజ్ స్టాంపుతో కాలేజ్ స్టాంప్ తీసుకోవాలి. ప్రిన్సిపాల్ సిగ్నేచర్ సిగ్నేచర్ పెట్టిస్తాడు. అప్పుడే మీకు జోసాలో వ్యాలిడిటీ ఉంటుంది. లేకపోతే ఆ సర్టిఫికెట్కి ఎటువంటి వ్యాలిడిటీ ఉండదు. మీరు ప్రింట్అవుట్ తీసుకున్న మాత్రాన్ని కుదరదు. మీ కాలేజీకి వెళ్ళి మీ స్టాంప్ తీసుకోండి. అదేవిధంగా మనకు ఆల్రెడీ జస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ మాకు అడ్మిట్ కార్డు ఉంది. S C S T certificate, S C S T S C S T వాళ్ళకి నో ప్రాబ్లం. ఆల్రెడీ ఇంతకుముందు కూడా వీడియో చేయడం జరిగింది. ఎస్టీ ఎస్టీ వాళ్ళు, ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళ సర్టిఫికేట్ ఇది ట్వంటీ ఫైవ్ అమ్మా. ఇది దీన్ని మనం ట్వంటీ ఫైవ్ ఇక్కడ twenty five in case of O B C N C L E W S category the certificate must be issued after first April twenty twenty five. Twenty twenty five April తర్వాత ఉన్న సర్టిఫికెట్స్ మాత్రమే వ్యాలిడిటీ ఉంటుంది. మీరు లేకపోతే ఇమ్మీడియట్గా మీరు ఎంఆర్ఓ మరి తహసీల్దార్ ఆఫీస్కి వెళ్తే they will you can get it you can get it ten fifteen డేస్లో వచ్చేస్తుంది. మనకి జోసా కౌన్సిలింగ్, మీకు జోసా కౌన్సిలింగ్ చాయిస్ ఫిల్లింగ్ అప్పుడు ఏం అవసరం లేదు. చాయిస్ ఫిల్లింగ్ అప్పుడు ఏ సర్టిఫికెట్ పెట్టాల్సిన అవసరం లేదు. మీకు సీటు వస్తే సీటు వచ్చినప్పుడు మాత్రం అప్లోడ్ చేయాలి, ఇమ్మీడియట్గా ఉండాలి. మీకు టెన్ ఫిఫ్టీన్ డేస్ టైం మాత్రమే ఉంది. ఈ ఫిఫ్టీన్ డేస్లో ఈ సర్టిఫికెట్స్ అన్ని రెడీ చేసుకోండి. నెక్స్ట్ అయితే ఒరిజినల్ మరి ఎవరైతే వీళ్ళకి ఇంపార్టెంట్ అమ్మో original certificate for persons with bench mark disability, P W D, physically handicapped ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అప్లికబుల్ ఇష్యూడ్ కాంపిటెంట్ అథారిటీ వాళ్ళ యొక్క ఫార్మేట్ ఏదో చూసుకొని original certificate of person having less forty percent disability having difficulty in writing applicable format is information బులెటిన్లో issued to the competent authority listed in the come information twenty మరి ట్వంటీ ఫైవ్లో ఉంటుంది. The cross ఒక చెక్ అయితే రెడీగా పెట్టుకుని ప్రతి ఒక్కరికి కూడా చెక్ ఉంటుంది. Parent check important. Okay, మీకు స్టూడెంట్కి ఎటువంటి బ్యాంక్ చెక్ ఉండదు కాబట్టి పేరెంట్ చెక్ ఇవ్వాలి. మీకు ఏమైనా ఫీజు రిఫండ్ రావాలంటే ఈ చెక్ ద్వారా మీ యొక్క బ్యాంకులో మీకు డిపాజిట్ అవుతుంది. కొంతమందికి ఇది క్యాన్సిల్ చెక్ ఇవ్వాలి. క్యాన్సిల్ చెక్కు మీ పాస్బుక్ కానీ దానిలో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇంపార్టెంట్ డాక్యుమెంట్ అనేది ఈ దీని గురించి నేను వీడియో చేస్తున్నాను. Medical certificate in specified format available twenty twenty four format. మనకేంటంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫార్మేట్ అమ్మ, నేను అందరికీ మన సబ్స్క్రైబర్లు కూడా అందరికీ పంపిస్తా. ఎందుకంటే ట్వంటీ ఫోర్ ఫార్మేట్ మాత్రమే మన దగ్గర ఉంది. ట్వంటీ ఫైవ్ ఫార్మేట్ కావాలంటే రెండు మూడు రోజులు వెయిట్ చేస్తే మీకు ట్వంటీ ఫైవ్ ఫార్మేట్ వస్తుంది. తర్వాత పాస్పోర్ట్ ఇది వాళ్ళకి ఇప్పుడు twenty twenty five format medical certificate ఒకసారి చూద్దాం మనం. ఒకసారి అది ఎలా ఉంటుంది, దాని యొక్క విధి విధానాలు ఏందో ఒకసారి చెక్ చేద్దాం. ఇది మెడికల్ సర్టిఫికేట్ ఆల్రెడీ ఈ ఫార్మేట్లో ఉన్న దీనిలో దీన్నే సేమ్ ప్రింట్అవుట్ తీసుకుని మీరు వెళ్ళవలసి ఉంది. Medical certificate issued by the registered medical practice. ఎవరైతే ఎంబీబీఎస్ పైన ఉండేవాళ్ళు మెడికల్ ప్రాక్టీస్ ఉంటారో వాళ్ళ దగ్గర మాత్రమే ఇది మనం తీసుకోవాలి. Candidate must should have good general physical physique physique in particular chest measurement should not be less than seventy satisfactory. ఇవన్నీ విజన్ should be normal అంటే చూపు నార్మల్గా ఉండాలి. In case of defect vision should be corrected six nine in eye eyes of both అంటే కళ్ళు కలర్ బ్లైండ్నెస్ ఇవన్నీ ఉన్నాయా లేదని మనం చెక్ చేసుకోవాలి. Hearing should be normal, defective hearing should be corrected, heart and lungs should not have any abnormality. మీ యొక్క గుండె కానీ ఊపిరితిత్తులు కానీ నో ఇన్ ఇవి ఇల్నెస్ ఏమీ ఉండకూడదు. ఇవి మరి ఎక్స్పెక్టేషన్స్, జనరల్ ఎక్స్పెక్టేషన్స్ అంటే ఎక్కువ స్టూడెంట్కి ఎక్కువ మేజర్ ప్రాబ్లమ్స్ ఉండకూడదు. గుండె ప్రాబ్లం కానీ ఊపిరితిత్తుల ప్రాబ్లం కానీ ఎలాంటి కిడ్నీ ప్రాబ్లం కానీ ఎలాంటి ఉండకూడదు. హెల్తీగా ఉండాలి. ఓకే, చిన్న చిన్న ప్రాబ్లమ్స్, చిన్న చిన్న ఏమైనా గాయాలు అవి ఉంటే ఉండవచ్చు, కానీ మేజర్ ప్రాబ్లమ్స్ చెస్ట్ చెస్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు. నేచర్ ఆఫ్ the ఇక్కడ ఫార్మేట్ ఏంది, నేమ్ ఆఫ్ the candidate, తర్వాత ఐడెంటిఫికేషన్ మార్కు, జెండరు, మరి height centimetre, weight, blood group, mental illness, past history అంటే ఏమైనా మీకు చిన్న చిన్న ఆపరేషన్ జరిగినాయా, అపెండిక్స్ జరిగినాయి అలాంటిది. తర్వాత ఇవన్నీ ఫిల్ చేస్తారు డాక్టర్, మెడికల్ ప్రాక్టీషనర్ ఫిల్ చేస్తారు. తర్వాత మీ యొక్క చూపు ఎలా ఉంది, vision with without glasses, right eye, మరి ఎడమ కన్ను, లెఫ్ట్, మరి లెఫ్ట్, ఎడమ, రైట్, కుడి, కలర్ బ్లైండ్నెస్ ఉందా లేదా, ఎస్ఆర్ నో, ఈ విధంగా respiratory system, nervous system, brain అవి ఎలాంటి పనిచేస్తున్నాయి, రెస్పిరేటరీ, హార్ట్ సౌండ్స్ ఇవన్నీ మనకి.
డాక్టర్ గారు అవన్నీ చెక్ చేసి ఇక్కడ నార్మల్గా ఉండయా అబ్నార్మల్గా ఉండయా చూజ్ చేస్తారు. నార్మల్గా ఉండయా నార్మల్గా లేవా. అదేవిధంగా ఈ సర్టిఫికెట్ ఆఫ్ ఫిట్నెస్ సర్టిఫికెట్, ఎందుకంటే ఫిట్నెస్గా ఉంటేనే వీళ్ళు మీకు సీటు ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి. ఒక మేజర్ మేజర్ ప్రాబ్లమ్స్ ఉంటే సీటు రాదమ్మా, జస్ట్ మైనర్ ప్రాబ్లమ్స్ అయితే you will get a seat, no problem. ఇక్కడ the candidate fulfil prescribed standard physical case medical fitness fit admission to engineering or pharmaceutical science. The candidate doesn't fit ఇక్కడ రాస్తారు, candidate doesn't fit prescribed physically fitness medical fitness and is temporary unit for admission due to the following defects ఇక్కడ రాస్తారు. సీలు డాక్టర్ సీల్ వేస్తాడు. అంటే రిజిస్ట్రేషన్ నంబరు మీరు నాకు తెలిసి ఏంటంటే గవర్నమెంట్ డాక్టర్స్ దగ్గరికి వెళితే బెస్ట్, ఈఎస్ఐ డాక్టర్ కానీ తర్వాత గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్స్ కానీ అక్కడికి వెళ్ళినట్టయితే మీకు ఈ సర్ట సర్టిఫికేట్స్ కూడా ఒక వ్యాలిడిటీ ఉంటుంది. ఎవరు పడితే వాళ్ళు ప్రైవేట్ డాక్టర్స్కు, మరి వీళ్ళు రిజిస్ట్రేషన్ నెంబర్ అన్నారు కానీ ప్రైవేటా పబ్లిక్ అనేది అంతగా మెన్షన్ చేయలేదు. మరి గవర్నమెంట్ డాక్టర్స్కి వెళితే కొంచెం ఎలాంటి కేసులకి మనం ఇది గవర్నమెంట్ ఇష్యూ కాబట్టి గవర్నమెంట్కి సంబంధించింది కాబట్టి మీరు గవర్నమెంట్కి డాక్టర్స్ దగ్గరికి వెళితే మంచిది. ఎందుకంటే చిన్న చిన్న ప్రాబ్లం ఉంటే ఓకే. ఇక్కడ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, జనరల్గా ఈ యొక్క మీరు ఇది ఓకే, మీరు ఓకే అంటేనే మీకు అడ్మిషన్ ఇస్తారు. ఏ డిఫెక్ట్ లేదంటేనే మీకు అడ్మిషన్ ఇస్తారు. డిఫెక్ట్ ఉంది, మేజర్ డిఫెక్ట్ అంటే చిన్న చిన్న గాయాలు అవన్నీ తగులుతాయి కదా, దెబ్బలు అవన్నీ తగులుతూ ఉంటాయి, అవి నో ప్రాబ్లం. ఇది as of now as of now మనము ఆరోగ్యంగా ఉండామా లేదా అంటే రేపు ఆరోగ్యంగా ఉంటామా లేదా మనకు తెలియదు కదా, that is God knows. రేపు మనం కరెక్ట్గా ఉంటామా, పది రోజుల తర్వాత ఏ ప్రాబ్లం రాకుండా, ఈరోజు at the time of admission మనం హెల్తీగా ఉండామా లేదనేది ఈ సర్టిఫికేట్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం. ఆల్ the best student. మన ఈ సర్టిఫికేట్ నేను అందరికి పంపిస్తాను, ఎందుకంటే మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించిన సర్టిఫికెట్ కూడా మరి రాలేదేమో చూద్దాం, వాళ్ళ యొక్క మనం వెయిట్ చేద్దాం. Suppose twenty twenty four certificate twenty twenty five సర్టిఫికెట్లో ఏమైనా మాడిఫికేషన్ ఉందో మనం ఏం తెలియదు కదా. ఇది ఎంత జస్ట్ మీరు one day job, this is one day job. ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్ సర్టిఫికెట్ ఉంది, మరి చూద్దాం sir twenty twenty four certificate twenty twenty five twenty four same ఉందా లేదా. కంగారు పడద్దు, ఎందుకంటే ఇప్పుడు ఈ సర్టిఫికేట్ ప్రింట్అవుట్ తీసుకుని మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి అతను మళ్ళీ ఏదో రాసి తర్వాత ఫార్మేట్ మారిందనుకో, ఒకవేళ ట్వంటీ రెండు రోజులే కదా గ్యాప్, టూ డేస్లో ఫార్మేట్ మారిందనుకో మీరు ఇబ్బందుల్లో పడతారు. అలాంటిది వద్దు. మన అందరు సబ్స్క్రైబర్లకు కూడా మెంటర్లో జాయిన్ అయిన వాళ్ళకి కూడా నేను పంపిస్తాను. All the best, thank you, bye.